అందరికీ అందుబాటులో తక్కువ ఖర్చుతో అన్ని వేళలా మెదడు వెన్నెముక నరాల వైద్య నిపుణులు లోటస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖమ్మంలో నమ్మకానికి మారుపేరుగా యాక్సిడెంట్ ఎమర్జెన్సీ వేళల్లో నిరంతరం అందుబాటులో ఉంటున్న అనుభవం నైపుణ్యం అంకిత భావం గల న్యూరో ఫిజిషియన్ డాక్టర్ జడల రణధీర్ ఎండీ జనరల్ మెడిసిన్ గాంధీ మెడికల్ కాలేజ్

ఈరోజు మా త్రివేణి పండగ ఎందుకంటే ఎస్ఎస్సి ట్వంటీ ఫైవ్ ఫలితాలు విడుదల చేసినారు అందులో మన త్రివేణి విద్యార్థి ఫైవ్ నైంటీ త్రీ మార్క్స్తో టాప్ ప్లేస్లో ఉంది అట్లానే ఫైవ్ నైంటీ ఫైవ్ ఎయిటీ ఎయిట్ ఫైవ్ ఎయిటీ సెవెన్ ఫైవ్ ఎయిటీ సిక్స్ ఎయిటీ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ వంటి మార్కులతో అనేక విద్యార్థులు విజయ్ దుందుపి మోగించారు ఫైవ్ సెవెంటీ అబోవ్ సుమారు సిక్స్టీ వన్ మెంబర్స్కి ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ మోర్ దాన్ టూ హండ్రెడ్ మెంబర్స్ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ సిక్స్ ఎయిటీ సిక్స్ మెంబర్స్ ఇటువంటి ఇంతటి ఘన విజయం సాధించడానికి కారణం మా అధ్య అధ్యాపక బృందం వారి శిక్షణలో ఉన్న మా విద్యార్థులు ఈ విజయానికి ఎక్కువగా సహాయ సహకారాలు అందించిన వారు మా తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు అంటే మా విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మా స్కూల్లో మార్కులతో కాకుండా అంతొమ్మిది గ్రేడ్లు కూడా లో కూడా మంచి ఫలితాలు సాధించాము మేము మా అన్ని బ్రాంచుల్లో కూడా నీట్ ఎన్ఐటీస్ ఐఐటీస్ జేఎస్ఓ ఎన్టీఎస్ఈ ఒలింపియాడ్ పోటీ పరీక్షల్లో కూడా మంచి మంచి ర్యాంకులు సాధించి మన తెలంగాణలోనే నెంబర్ వన్ దిశగా వెళ్తుంది మన త్రివేణి ఇంతటి విజయానికి కానువని మీ అందరికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా అధ్యాపక అధ్యాపక అధ్యాపిక బృందానికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఒకసారి మా విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఫ్యూచర్లో కూడా మంచి కాలేజీలో జాయిన్ అయ్యి మంచి సబ్జెక్ట్ నేర్చుకొని ఉన్నత శిఖరాలకి అధిరోపిస్తారని ఆలోచిస్తూ సెలవు తీసుకుంటున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ అండ్ ఆల్సో ఎస్పెషల్లీ ద కమౌంట్ ఆన్ పీపుల్స్ సో గుడింగ్ వన్ అండ్ ఆఫ్ జస్ట్ నౌ రిలీజ్డ్ ఇన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎస్సీ రిజల్ట్స్ త్రివేణి స్కూల్ సెక్యూర్డ్ ద బెస్ట్ రిజల్ట్స్ By bagging the 593 marks, especially coming to Kamam branch Triveni school. By securing the 587, it was remained one of the topmost in Kamam town. And 580 above, there are five students secured, especially 587 Pranavi and also Yasmin, she got the 586, and uh, Saryu, she got 584, and uh, Pujtasi, she got the 580 5, 582 and Lowita she got the 581. So in this way 580 above 5 members and at the same time 570 above 9 students secured and 560 above 18 students and 550 above 13 students secured and more than 125 students secured 500 above. So this clearly indicates that 50% of the students are సెక్యూర్డ్ మోర్ దాన్ ఫైవ్ అండ్ ఎబుల్ ఇట్స్ క్లియర్లీ ఇండికేట్ దట్ ద డ డెప్త్ ఆఫ్ త్రివేణి సిస్టమ్ ద టీచింగ్ ఫ్యాకల్టీ అండ్ ఆల్సో కోఆపరేటివ్ పేరెంట్స్ అండ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ అండ్ ఎస్పెషల్లీ ద ఒబిడియన్ స్టూడెంట్స్ సో బికాస్ ఆఫ్ త్రివేణి వాస్ రన్నింగ్ విత్ అవర్ హానబుల్ డైరెక్టర్ డాక్టర్ గోల్పుడి వీరన్ చౌధరి గారు అండ్ ఆల్సో హనబుల్ డైరెక్టర్ త్రివేణికస్ ఇన్స్టిట్యూషన్స్ వై వెంకటేశ్వర్ గారు అండర్ దే సూపర్విషన్ సెంట్రల్ టీమ్ జోనల్ టీమ్ దే వర్క్షీట్ సిస్టమ్ స్టడీవర్ సిస్టమ్ అండ్ స్పెషల్ మోటివేషన్ క్లాసెస్ వై ద ఎక్స్పర్ట్స్ and also resource person counseling's and which made the parents support made us to get the best results so these results are dedicated to the students and parents and who have been back of us due to which we are able to secure the best results for out of every two students we secured more than 5 marks so this is the specially clearly indicate that so triveni was always remain as the best school in kamounton and not only in the form of results, as just now said, that Triveni was aimed to prepare the best intellectual, characteristics students for the future India. So our ethics, morals are the very, very importance we are going to give as part of that to take out the inter, uh, interpersonal skills. Our system is going to work out on that. Along with them, in the science exhibitions, also in the district phase, state phase, we backed the large number of prizes. And uh, along with them, even nationals, also National Children's Science Congress, we got the best prizes. So Emma, in the come out on thinking tinkering laboratories are given by the central government. It is uh, only two-three schools are given in the Tamang them Triveni school, Kamam branch also one of the things Who got the first time a utter tinkering lab, which is given by the central government, Neet Ayog. and uh, in process. So as said that uh, so remaining any competitive examinations, Triveni is going to remain as the best. So special thanks to all the students and also the parents who supported and also our committee dedicated staff and uh, our management and educa educational background management who made us to get these results thank you munda